శ్రీకృష్ణ పాండవీయం చిత్రంలో ghantasala గారు పాడిన పాట. అపాయమ్ము దాటడానికి ఉపాయమ్ము కావాలి, అంధకారమలమినప్పుడు వెలుతురుకై వెదకాలి, ముందు చూపు లేనివాడు ఎందులకు కొరగాడు, సోమరి అయి కునుకువాడు సూక్ష్మమ్ము గ్రహింపలేడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదువురా. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు, జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు, మిగిలిన సగభాగం చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రాలోలుడు తెలివి లేని మూర్ఖుడు, అతి నిద్రాలోలుడు తెలివి లేని మూర్ఖుడు, పరమార్థం కానలేక వ్యర్థంగా చెడతాడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. సాగినంతకాలం నా అంత వాడు లేడందురు, సాగకపోతే ఊరకి చతికిలబడిపోదురు. కండబలముతోటే ఘనకార్యము సాధించలేరు, బుద్ధి బలము తోడైతే విజయము వరింపగలరు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్టబూనుమురా, చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్టబూనుమురా. పిరికితనం కట్టి పెట్టి ధైర్యము చేపట్టుమురా. కర్తవ్యము నీ వంతు కాపాడుట నా వంతు, కర్తవ్యం నీ వంతు కాపాడుట నా వంతు. చెప్పటమే నా ధర్మం వినకపోతే నీ కర్మం. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదురా. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. Please like, share and subscribe.